హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఫిష్ కబాబ్, ఫిష్ ఫ్రై అన్నీ రెండు ఒకటే. మా మేమైతే అలానే పిలుస్తాము. మీ సైడు ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫిష్ కబాబ్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. అంటే ముందుగా నేను ఇక్కడ వచ్చి విలేజ్లోకి అయితే ఫిష్ అయితే వచ్చింది ఊర్లోకి. అక్కడ టూ కేజెస్ ఫిష్ అయితే తీసుకున్నాము. తీసుకొని క్లీన్ చేయడానికి ఇందులో ఉప్పు, రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, కొంతమంది రాళ్ళు ఉప్పుతో పాటు నిమ్మకాయ, నెక్స్ట్ పసుపు కూడా వేసుకుంటారు. బట్ నేను ఓన్లీ ఉప్పు మాత్రం వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలానే ఉంచేసినామంటే అందులో బ్లాక్ బ్లాక్గా బెడ్ బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్ నెక్స్ట్ వచ్చి దాంట్లో ఉండే ఫ్యాట్ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, అవన్నీ పోయి ఫిష్ క్లీన్గా అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ పాటు ఊరనిచ్చిన తర్వాత వీటిని అయితే కడుగుతుంటే చూడండి ఫ్యాట్ లాగా అట్టే మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఆ బ్లడ్ బ్లాక్ బ్లాక్గా ఉండేది మొత్తం వచ్చేస్తుంది. ఫిష్ అయితే క్లీన్గా సూపర్గా రెడీ అయిపోతుంది. మొత్తం పోయేంత వరకు బాగా ఒక నాలుగైదు సార్లు క్లీన్గా వాష్ చేసుకున్నారంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే వీటిని పులుసుకు కొంచెం, అలాగే ఫ్రైకి అంటే కబాబుకి కొంచెం అయితే పెట్టుకునేసినాను. కబాబుకి వేసేది ఈ విధంగా ముక్కలు మీడియం సైజులో ఉండాలి, మరీ చిన్నది కాకుండా గాను అలా అంటే మరీ పెద్దది కాకుండా మీడియం సైజులో కానీ కట్ చేసుకున్నామంటే మనకు కబాబ్ వేగేటప్పుడు బాగా మరీ మెత్తగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా క్రిస్పీగా ముక్క బాగా ఉడికి వేగిపోయి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఈవెన్గా ఉడుకుతుంది. ఇంకా వీటిని ఎలా చేయాలి ఏం చూద్దాము. ముందుగా వీటి కోసమని అదే ఒక పాత్ర తీసుకొని అందులో మనం కబాబ్ కోసము పెట్టుకున్న పీసెస్ అన్నీ వేసుకొని, ఇక్కడ ఇన్స్టెంట్ మసాలా బయట మార్కెట్లలో దొరుకుతుంది, ఆ ప్యాకెట్ని అయితే తీసుకొచ్చుకున్నాను. ఇందులోనే ఉప్పు, కారం, మసాలాసు, గరం మసాలా, ధనియాలు అన్నీ వేసి ఉంటుంది. మనం సపరేట్గా ఏం వేయాల్సిన పని ఉండదన్నమాట. ఇది వేసుకొని లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకున్నామంటే మొత్తం పీసెస్కి అంతా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసుకొని కలుపుకోవాలి, ముళ్ళులు ఉంటాయి కదా ఫిష్కి గుచ్చుకుంటుంది. స్మూత్గా నిదానంగా మెల్లగా చూడండి, లైట్గా వేసుకోవాలి, వాటర్ ఎక్కువగా వేయకూడదు. పిండి పిండిగా లేకుండా లైట్గా అది కొంచెం వాటర్ లాగా ఉండేలా కలుపుకొని మొత్తం ముక్కలకంతా బాగా పట్టే విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. చూడండి, బాగా ముక్కలకంతా పట్టేలాగైతే బాగా కలుపుకున్నామంటే మనకి కలర్ఫుల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. ముక్కలకంతా బాగా పట్టింది.
వాటిని ఇంకొక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ పాటు అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి బయట తీసి హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. పెట్టుకొని బయట హాఫ్ వన్ అవర్ తర్వాత బయట ఉంచుకున్న తర్వాత కూలింగ్ అంతా లైట్ కొద్ది కూలింగ్ పోయిన తర్వాత వేరే కడాయిలో గ్యాస్ పైన ఒక కడాయి ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అంటే చేప నీసు వాసన ఉంటుంది కాబట్టి ఆ వాసనకి మనము వేరే కర్రీస్లో ఆయిల్ వాడడానికి కుదరదు. కాబట్టి తక్కువగా ఆయిల్ వేసుకున్నామంటే మనకి లేట్ అయినా కూడా కూడా పర్వాలేదు, ఆయిల్ ఎక్కువ కాకుండా బాగుంటుంది. ఆ ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అది ఎక్కువ ఆయిల్ వేసినామంటే కింద పడేయాల్సి వస్తుంది, లేదంటే వేరే వాటికి యూజ్ చేసుకోవడానికి కూడా కుదరదు. అందువల్ల తక్కువ ఆయిల్ ఉంటే మనకి ఇలాగ త్రీ పీసెస్ లేదంటే టూ పీసెస్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకున్నామంటే ఫిష్ కబాబ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో క్లిప్లో చూస్తున్నాం కదా, ఒక ఫస్ట్ వేసుకొని ఒక త్రీ మినిట్స్ లో ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని అదేవిధంగా మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కాలిన తర్వాత వాటిని అయితే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా ఉన్న ఫిషెస్ని అంతా వేసుకొని టూ సైడ్స్ కాల్చుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. అందువల్ల నేను ఒక పక్క ఫ్రై చేసి పక్కన పెడుతుంటే వేడి వేడిగానే ఇష్టంగా తిన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. అంతే కదా, మన పిల్లలకి మనం ఏం చేసి పెట్టినా వాళ్ళు ఇష్టంగా తిన్నారంటే మనకు అదో హ్యాపీనెస్, ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది వాళ్ళు తిన్నారంటే. అదే తినలేదంటే ఆ ఫుడ్ అంతా మనం తిని మనం లావెక్కాల్సిందే, అంతేకాని ఏం ప్రయోజనం ఉండదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. మనకు మసాలాసులు మార్కెట్లో దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో, సూపర్ మార్కెట్ బయట అంగట్లలో కూడా దొరుకుతూ ఉంటుంది. వాటిని అయితే తీసుకుని ట్రై చేయండి. ఇంకొకసారి నెక్స్ట్ ఎప్పుడైనా మనమే మసాలాస్ ప్రిపేర్ చేసి ఎలా చేస్తాము ఏమనేది నేను వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫిష్ కబాబు, ఒకసారి ట్రై చేయండి. వీడియోనైతే చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you friends, thank you for watching. Please subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. Surishiraj vlogs channel అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.